Hello everyone, welcome to SUMADHUR TECH CHANNEL. So ఈరోజు వీడియోలో మన మొబైల్లో మనకు ఓటర్ స్లిప్ అనేది ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, అదేవిధంగా పోలింగ్ స్టేషన్ రూట్ మ్యాప్ అనేది ఎలా తెలుసుకోవాలి వీడియోలో తెలుసుకుందాం. అందుకోసం TE-POLL APP అనేది మీరు ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది మనకు ప్లే స్టోర్లో అవైలబుల్ ఉంటుంది. సో వన్స్ మీరు ప్లే స్టోర్ TE-POLL అనే యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఓపెన్ బటన్ మీద క్లిక్ చేసుకోవాలన్నమాట. సో ఓపెన్ బటన్ మీద క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు 3 ఆప్షన్ చూపిస్తుంది. voter slip download, మన పోలీస్ స్టేషన్, అదేవిధంగా గ్రీవెన్స్ ఏమైనా ఉంటే మనం కంప్లైంట్ చేయొచ్చు. సో నేను voter slip download మీద క్లిక్ చేస్తున్నాను అనమాట. వన్స్ voter slip download మీద క్లిక్ చేసుకున్న తర్వాత సో ఇక్కడ మీకు సెలెక్ట్ అని చూపిస్తుంది కదా. సో మీది గ్రామ పంచాయతీ లేకపోతే ఏ ఎలక్షన్ సంబంధించిందో సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత సెలెక్ట్ డిస్టిక్ అని అడుగుతుంది, మీ యొక్క డిస్టిక్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనకి EPIC నంబర్ అని ఉంది కదా, సో మీ యొక్క ఓటర్ ఐడి నంబర్ ఎంటర్ చేసి సెర్చ్ బటన్ మీద క్లిక్ చేయండి. సెర్చ్ బటన్ మీద క్లిక్ చేసుకున్న తర్వాత మీ యొక్క ఓటర్ స్లిప్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు మీ యొక్క డిస్టిక్, మీ యొక్క వార్డ్ నెంబర్ ఎంత, మీ యొక్క PS location అయింది. సో ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు కింద డౌన్లోడ్ ఆప్షన్ చూపిస్తుంది కదా. సో మీరు ఈ ఓటర్ స్లిప్ని డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మనం ఓటర్ స్లిప్ అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట, డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మీ యొక్క పోలింగ్ స్టేషన్ రూట్ మ్యాప్ ఉంది కదా, సో రూట్ మ్యాప్ కోసం నో your polling station మీద క్లిక్ చేసుకొని సో సేమ్ మీ యొక్క డిస్టిక్, మీ యొక్క EPIC నంబర్ ఇచ్చేసుకొని సెర్చ్ బటన్ మీద క్లిక్ చేసుకున్నట్టయితే సో మీ యొక్క రూట్ మ్యాప్ చూపిస్తుంది అనమాట. మీ యొక్క పోలీస్ స్టేషన్కి ఎలా వెళ్ళాలి, ఎంత డిస్టెన్స్ ఉంది చూపించడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడ మనకు ఓపెన్ ఇన్ మ్యాప్స్ అనే ఆప్షన్ చూపిస్తుంది కదా, దాన్ని మీరు క్లిక్ చేస్తే మీ యొక్క పోలీస్ స్టేషన్ రూట్ మ్యాప్ అనేది చూపిస్తుంది అనమాట. సో ఈ విధంగా మనం అయితే చెక్ చేసుకో. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేసుకొని షేర్ చేసుకోండి. Thank you.